నమస్తే దోస్తులు, అందరూ మంచిగున్నారా? ఇప్పుడైతే మేము బోటింగ్కి అయితే వెళ్తున్నాము. ఇది బోటో మినీ స్టీమరో నాకైతే తెలియదు, మీరే చెప్పాలి. ఇంక దీనికి వచ్చేసి మనిషికి ఎయిటీ రూపీస్ టికెట్ అంట. ఇంకా టికెట్ తీసుకుని లోపలికైతే వెళ్ళాము. మనకి ఇక్కడ సేఫ్టీ జాకెట్లు అయితే ఇచ్చేసారు. అందరూ సేఫ్టీ జాకెట్లు వేసేసుకొని ఇక్కడ కూర్చున్నాము. మేమైతే ముందు, మా పిల్లలైతే కొద్దిగా వెనకాల కూర్చున్నారు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటో ఇక్కడికి. అసలు ఎన్ని డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాం ఇక్కడికి రావాలని. ఫైనల్లీ ఇప్పటికైతే కుదిరింది.
ఇదే డ్యాము. మనం దీనికి వెనక వైపు అయితే ఉన్నాం.
నేను అందుకే ఎవ్రీ మూమెంట్ మొత్తాన్ని కూడా నా వీడియోలో బంధించేసి తీసుకొని వచ్చేసాను. ఇక్కడ కొండ దగ్గరకైతే ఇది స్టీమర్ అయితే వచ్చేసింది. అసలు ఎంత హ్యాపీగా ఉందో, చూసే కొద్దీ చూడాలనిపిస్తూ ఉంది ఇక్కడ వ్యూ అనేది.
మా అత్తయ్య కూడా ఏమి ఇబ్బంది పడకుండా ఎవ్రీ మూమెంట్ బాగా ఎంజాయ్ చేసింది.
ఇక్కడ చూడండి, కొంగ ఒక్క పేపర్ మీద ఎలా నిలబడుకుందో. మా అత్తయ్య చెప్తుంది, మనకు పడవ ఉన్నట్టు దానికి కూడా ఒక చిన్న పడవ వేశారని చెప్తుంది.
ఇక మొత్తానికి ఒడ్డుకైతే వచ్చేసాము.